వాడిని వీలుంటే ఆడ పెట్టి.
ఏంటక్కో తెగ ఎంజాయ్ చేస్తున్నట్టున్నావే అనిపిస్తుంది కదా మీకు ఆ వీడియో చూస్తుంటే. ఏం లేదండి, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఇట్లా వెళ్ళేటప్పుడు ఆటో రిపేర్ వచ్చింది, దేంట్లో వెళ్తాం నెక్స్ట్ వీడియోలో చెప్తానని. వచ్చేసి మేము వచ్చింది ఆటోలోనే అండి. అది పాలు తీసుకెళ్ళే ట్రక్ ఆటోను మరి ఏమంటారో నాకు తెలియదు ఆటో పేరు, ఆటోలో అనమాట. ఆటోలో వెళ్ళాము. ఇంక వెళ్ళాక అక్కడ రూమ్ అయితే తీసుకున్నాము. అమ్మవారికి ముందు పొంగల్ ప్రిపేర్ చేస్తున్నామండి. పొంగల్ ప్రిపేర్ అయిపోయాక అమ్మవారి కాడికి వెళ్ళాలి. ఎవరు మొక్కుంటారో వాళ్ళు అమ్మవారి నెత్తిన పొంగల్ పెట్టుకొని మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇదేనండి ఇంకా సేపట్లో దేవుడికి పెట్టుకునే కోడి అక్కడ ఉంది కదా, చూసారు కదా, అదనమాట. ముందు పొంగల్ చేశాక ఇదిగోండి ఇట్లా నెత్తిన పెట్టుకొని మూడు ప్రదక్షిణలు చేసుకొని లోపలికి తీసుకెళ్తే మనకి అమ్మవారి కాడ పెట్టి ప్రసాదం మళ్ళీ మనకి ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా నాన్న, నేను వెళ్తా ఉన్నాం అనమాట. ఇంకపోతే ఇక్కడ వచ్చేసి అయిపోయిందండి. అక్కడ చేసేసి కోడిని కూడా కోసారు. అదైతే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నేను వెళ్ళలేదు. ఇంకపోతే ఇక్కడ అమ్మ చికెన్కి ఆల్రెడీ ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకొచ్చిందండి. ఎందుకంటే అక్కడ చేయాలంటే మనకి అన్ని మిక్సీ అన్నీ తీసుకెళ్ళాలి, చాలా టైం అయిపోతుంది. టైం సేవ్ అవుతుందని ఇంటికాడే అమ్మ అల్లం తెల్లగడ్డ వేసేసి మసాలా వాడ్చుకొని వచ్చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి మనం చికెను ఆ మసాలా వాడ్చింది ఎర్రగడ్డ టమాటా వేసేసి పొయ్యి మీద పెట్టేసామన్నమాట. ఇంకా అంతే, అది ఉడకంగానే అయిపోతుంది అనమాట, ఎక్కువ లేకుండా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. మరి ఉంటా, బాయ్.